నమస్తే, IND news కి స్వాగతం. వేములవాడ ఎమ్మెల్యేగా మరియు ప్రభుత్వ విప్ గా ఎన్నికయ్యి ఆది శ్రీనివాస్ మొట్టమొదటిసారి రుద్రంగి గ్రామానికి వచ్చిన సందర్భంగా గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం మహిళలు మంగళహారతులు ఇచ్చారు. అలాగే గంగాపుత్రులు చేపల వలతో స్వాగతం పలికి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ తనకు ఓట్లేసి గెలిపించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. 5 ఏళ్లు పాలకుడిగా కాదు సేవకుడిగా పనిచేస్తానని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలో 2 అమలు చేశామని, మిగతా 4 గ్యారంటీలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తారని అన్నారు. రుద్రంగి గ్రామంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తానన్నారు. ఇది విజయోత్సవ ర్యాలీ కాదని, నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు నేనిస్తున్న కృతజ్ఞతా ర్యాలీ అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఉప సర్పంచ్ గారు గంగమల్లయ్య గారు, మాజీ సర్పంచ్ బైరి గంగమల్లయ్య గారు, పల్లి గంగాధర్ గారు, గ్రామ అధ్యక్షులు. జై కాంగ్రెస్! ఆదిశీలన నాయకత్వం, ఆదిశీలన నాయకత్వం. గడ్డం శ్రీనివాస్ గారు, గడ్డం శ్రీనివాస్.
ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క అన్నదమ్ములు అన్నను ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని అన్న కోసం ప్రతి ఒక్కరు కృషి చేశారు. ఆ కృషి ఫలితంగానే ఈ రోజు మన రుద్రంగి ముద్దు బిడ్డ ఆదిశీనన్న గారు మన ఎమ్మెల్యేగా గెలిచి వచ్చి మనకు మన మన గ్రామానికి, మన గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటూ, అదే విధంగా ప్రతి ఒక్క మహిళ తల్లి అన్న గెలవాలని, ఒక్కొక్క నేను ఈ విధంగా అన్న గెలవాలని కొబ్బరికాయలు కొట్టాను. అదే విధంగా నేను ఈ మొక్కు.
గెలుస్తాడు గెలుస్తాడని ప్రతి మనిషి నోటి నుంచి విన్నాం. అదే జరిగింది, గెలిచిండు. మనందరం కూడా ఇంత ఆత్మవిశ్వాసంతో ఓట్లు వేసి గెలిపించుకున్నామంటే అది మన అందరి చలవే. మరి వారు ప్రతి మూల మూలన అభివృద్ధి చేస్తారు. ప్రతి కుటుంబాన్ని గురించి వారికి తెలుసు. సీనియర్ పెద్దలు ఏ మూలన ఎక్కడ ఏ ఆపద ఉందో అంతా తెలుసు. ఎవరేంది కూడా అందరికి తెలుసు. ఖచ్చితంగా అభివృద్ధి అనేది దశలవారి ప్రక్రియ. ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి ఎలాంటి ఆపద ఉన్నా ఇక ఇంతకుముందు ఏ విధంగా వచ్చిందో ఇప్పుడు కూడా అదే విధంగా రావడానికి సిద్ధంగా ఉన్నాడు తను. ఇప్పుడు చూస్తుంటే ఓట్ల నాడైతే ఎట్లా ఇల్లు తిరిగామో మనం తిరగకుండా తన ఇంటి
అసెంబ్లీకి పంపినటువంటి పేరు పేరున మీ అందరికి కూడా కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. పేరు పేరున అన్నమాట. ఆనాడన్నా మీ బిడ్డగా ఉంటాని గత 30 సంవత్సరాలుగా మీ మధ్యలో ఆడుతూ పాడుతూ పెరిగినటువంటి నాకు ఒక అవకాశం వస్తుంది. కష్టాలున్నా మీరందరూ అండగా నిలబడాలంటే రుద్రంగి యావత్తు కూడా ప్రతి కుల సంఘం కూడా, ప్రతి మహిళా సంఘం కూడా, ప్రతి యువత సంఘం కూడా, అప్పుడే కొత్తగా వచ్చినటువంటి ఓటర్లు, విద్యార్థులు కూడా బాగా ఆలోచన చేసి ఈ గ్రామం నుండి ఇతర ప్రాంతాల్లో స్థిరపడినటువంటి, అది hyderabad కానీ, బొంబాయి కానీ, భీమండి కానీ, సూరత్ కానీ, సౌదీ కానీ, దుబాయ్ కానీ, బహ్రాన్ కానీ, కువైట్ కానీ, అమెరికా కానీ, లండన్ కానీ, అక్కడ ఉన్నటువంటి బిడ్డలు సైతం ఈసారి మన బిడ్డ గెలవాలి, మన బిడ్డకు మీ ఆశీర్వాదం ఇవ్వండి, చేతు గుర్తు ఓటు వేసి గెలిపించమని కోరినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా ఈ సభ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్న మాట. సందర్భంగా గెలిచిన రోజే రుద్రంగిలో ఒక పండగ వాతావరణం కనిపించింది. ఆ రోజు రాత్రి VEMULAWADAలో రాజన్నను దండ పెట్టుకొని తిరిగి వెళ్తున్న క్రమంలో ఇక్కడ వీడియోలు చూసిన ప్రతి ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి మీరు చేసినటువంటి ఆనంద హేళ గాని, ఆనాటి ఆ ర్యాలీ కానీ, నేను అనుకుంటున్నా మీ ఇంట్లో బిడ్డ గెలిచినట్టుగా మీ ఆనందోత్సవాలు కనిపిస్తున్నాయి. దానికి కూడా ధన్యునన్న మాట సందర్భంగా ఈ తెలియజేస్తూ, ఈ గ్రామంలో పుట్టి పెరిగిన వాడిగా నాకు చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మన బిడ్డకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నటువంటి ఒక ఆలోచనతోటి మీరందరూ కూడా నిండు మనసుతో ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కూడా అవకాశం రాదని గట్టిగా నిలబడి ఈ ఎన్నికల్లో గెలిపించినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి మూడోసారి చెప్పినా నాలుగోసారి చెప్పినా 100 సార్లు చెప్పినా తక్కువే. అందుకే మళ్ళీ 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 చెప్తున్నా, మీ బిడ్డగానే ఉంటానమాట. ఎన్నికల్లో గెలుపొంది మీ ఆశీస్సుతో అసెంబ్లీకి వెళ్ళిన తరుణంలో అక్కడి నుంచి ఒక అవకాశం పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులుగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గాని, శ్రీధర్ బాబు గాని, ఇంకా చాలా మంది మిత్రులందరూ కూడా ప్రభుత్వం విప్గా కూడా అవకాశం ఇచ్చిండ్రు. ఒక మెట్టును ఎక్కేటువంటి కార్యక్రమాన్ని కూడా అవకాశం ఇచ్చిండ్రు. మీరిచ్చినటువంటి ఈ అవకాశాన్ని, మీరిచ్చినటువంటి ఈ ఆశీర్వాదాన్ని.
వేములవాడ మున్సిపల్ పరిధిలోని తిప్పాపూర్లో క్వాలిటీ స్వార్మా సెంటర్ను ప్రభుత్వ విప్ వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా షాపు యజమాని సయ్యద్ సాబీర్ ఆది శ్రీనివాస్ కు ఘనంగా సన్మానించారు. అదేవిధంగా షాపు నిర్వాహకుడు సయ్యద్ సాబీర్ కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాగర్ వెంకటస్వామి, కౌన్సిలర్ బింగి మహేష్, రిపోర్టర్ సయ్యద్ పాషా, రసూల్, విష్ణు, రవీందర్, సాగర్, తిరుపతి, రెహమాన్, నరేష్, శ్రీకాంత్, ఇర్ఫాన్, రాజు, దేవరాజు, కరీం, నావస్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
थोड़ा मीठा खिलाओ। रसूल बोला। अरे अरे सुभाष टू తిప్పాపూర్ టైగర్.
నేను షవర్మా సెంటర్ ప్రారంభించినాను వేములవాడ తిప్పాపురం సెంటర్లో. దీనికి గౌరవ ఎమ్మెల్యే, వేములవాడ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆదిశీన గారు చిన్నగా నేను పోయి నిన్న పోయి చిన్నగా చెప్పాను, అన్న ఇక్కడ చిన్న షాప్ ఓపెన్ చేస్తున్నాను అంటే, తమ్ముడు నువ్వు ఎలాంటి బాధపడకు, నేను వచ్చి నీతో నిలబడతా, నాతో నేను ఓపెన్ చేస్తా అని చెప్పి నాకు భరోసా ఇచ్చినారు. అన్న దీనికి నాకు చాలా చాలా ధన్యవాదాలు అన్న, నన్ను ప్రోత్సహించారు. అంటే దీని ద్వారా వేములవాడలో ఏం తెలిసిందంటే, ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలు ఏనాడు కూడా ఏ షాపు పెద్ద పెద్ద షాపులకు వేసింది కానీ చిన్న షాపులకు ఎప్పుడు కూడా ఇప్పుడు రాలేదు. ప్రజల నాయకుడు, ప్రజల మనిషి, ఎస్సీ బీసీ మైనార్టీల ముద్దుబిడ్డ ఆదిశీన గారు ప్రతి ఒక్క షాప్ వస్తారు. కావున మీరు అందరూ నన్ను వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అన్న. ప్రత్యేకంగా నా తరఫున శుభాకాంక్షలు చెప్తున్నా. చాలా చాలా thanks అన్న.
యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా ఎంచుకున్న రంగంలో రాణించాలని బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ అన్నారు. వేములవాడ పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఫ్రెండ్స్ బేకరీని ఆదివారం రాజన్న సిరిసిల్ల జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ దేశాభివృద్ధిలో యువత పాత్ర ఎంతో కీలకమని, యువకులు చెడు వ్యసనాలకు బానిస కాకుండా స్వయం ఉపాధి వైపు అడుగులు వేయాలని అన్నారు. అనంతరం షాపు నిర్వాహకుడు అన్నారం హరీష్ ఆధ్వర్యంలో రామకృష్ణను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు అన్నారం ఉమారాణి, శ్రీనివాస్, రేగుల సంతోష్ బాబు, ఇప్పపూల అజయ్, నాయకులు పులకం రాజు, రేగుల మల్లికార్జున్, ఎల్ల పోచెట్టి తదితరులు పాల్గొన్నారు.
బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం యా ఫల్నేర్యా.
ఉండరా హరీష్ అందరికీ చూడండి ఒకసారి మేడం. ఓకే. సరే ఇక్కడ చూడండి, సరే ఇక్కడ చూడండి. ఓకే
ఒక్కటి రోజు మూడు
ఇక్కడ చూడండి.
సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ సాధారణంగా యూత్ వ్యక్తిగతంగా కాళ్ళ మీద నిలబడి బతకడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు భారతదేశంలో. మరి మనకు కూడా చాలా వరకు పెద్ద పెద్ద హోటల్స్, స్టాల్స్ వాటికి ప్రయారిటీ ఇస్తా ఉన్నారు. వాటికి కాకుండా కనీసం మరి చిన్న యూత్ కానీ చిన్న చిన్న షాపులు, స్ట్రీట్ వెండర్స్ బతకాలంటే మన సహాయం కంపల్సరీ కావాలి. మన మైండ్ సెట్ మారాలి. తినే వస్తువు, తీసుకునే వస్తువులు ఒకటి, ఎక్కడ తీసుకున్న అదే వస్తువు అదే అని అనేది. కానీ ఈ మధ్యలో ఫ్యాషన్ పెరిగింది. డిజిటల్స్ సూపర్ మార్కెట్లో పోతే పిల్లలు తీసుకుపోయి ఎంజాయ్ చేయడం, ఆడ కనీసం రేట్ కూడా కోషించ్ చేయరు. 15 అంటే 15 పెట్టొస్తాం. కూరగాయల మార్కెట్ దగ్గర పోతే, మార్కెట్ పోతే మాత్రం కూడా 15 చేస్తే 15 అంటారు. అంటే ప్రజల మైండ్ సెట్ మారాలి ముందుగా. మరి ఏవైతే రిలయన్స్ కానీ టాటా కానీ పెద్ద పెద్ద స్టోర్స్ ఉన్నాయో, మరి ఉన్నవాన్నే ఉన్నత ఉన్నత కోటీశ్వరిని మళ్ళీ కోటీశ్వరిని చేసే ప్రయత్నం మనం చేద్దామా? లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద యూత్, స్ట్రీట్ వెండర్స్ చాలా మంది వాళ్ళకి ఉపాధి అది, మరి వాళ్ళ బతకడానికి కూడా మనందరం దోహదపడాలి. దయచేసి పబ్లిక్ కూడా అదే మొట్టమొదటిగా చెప్తా ఉన్నాం. మనం చిన్న చిన్న షాప్స్ పెట్టుకున్న వాళ్ళకు వాళ్ళందరికీ కూడా మనందరం కోఆపరేట్ చేద్దాం. మరి ఈరోజు ఈ ఫ్రెండ్స్ బేకరీ ఇనాగ్రేషన్ చేసిన వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇది బాగా ఉండాలి, మనందరం సహకారం ఉండాలని కూడా కోరుతాం.
VEMULAWADA పట్టణంలోని తెలంగాణ చౌక్ చట్టపల్లి రోడ్ వద్ద ఫ్రెండ్స్ బేకరీ ప్రారంభించుకోవడం జరిగింది.
ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బీజేపీ జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ గారికి, అదేవిధంగా టౌన్ అధ్యక్షుడు సంతోష్ బాబు గారికి, బీజేపీ నాయకులు మల్లికార్జున గారికి, కౌన్సిలర్స్లకు, పట్టణ పుర ప్రముఖులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్నగారు చెప్పినట్టు యువత చెడిపోకుండా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది కంపల్సరీ అవసరం. ఈ అందులో భాగంగానే అన్నారావు హరీష్ నిర్వాహకుడు యజమాని వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ బేకరీ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడనే మ్యానుఫ్యాక్చర్డ్, ఇక్కడ కేకులు కానీ, బిస్కెట్స్ కానీ, పప్పులు కానీ అన్ని పప్స్ ఇక్కడే తయారు చేయబడతాయి. తాజాగా అప్పటికప్పుడు తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి గమనించాలి. పట్టణ ప్రజలు, గ్రామ ప్రాంత ప్రజలందరూ ఇది స్వీకరించి విజయవంతం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా రాజేశ్వర స్వామి ఆశీస్సులతో నిరంతరం అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసి అన్నారావు హరీష్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వేములవాడ శాసనసభ ఎన్నికల్లో ఆది శ్రీనివాస్ ఘన విజయం సాధించడంతో పలువురు దేవుళ్లకు మొక్కిన మొక్కులను చెల్లించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో వేములవాడ ఆర్యవైశ్య అభ్యుదయ సంఘం అధ్యక్షుడు ఎర్రా శ్రీనివాస్ ఆది శ్రీనివాస్ గెలుపుపై హర్షం వ్యక్తం చేస్తూ మహాలింగార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆది శ్రీనివాస్ గెలిస్తే ఘనంగా మహాలింగార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తానని మొక్కుకున్నట్లు వారు మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆది శ్రీనివాస్ హాజరై లింగార్చనను భక్తి శ్రద్ధలతో తిలకించారు. అనంతరం ముక్కోటి ఏకాదశి సందర్భంగా వేములవాడ శ్రీ మంటప హనుమాన్ భక్త మండలి ఆధ్వర్యంలో ఘనంగా భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. భజన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని భజన కీర్తనలను తిలకించారు. భజన మండలి సభ్యులతో కలిసి ఆది శ్రీనివాస్ చిందులు వేస్తూ భజన చేశారు. అనంతరం భజన మండలి సభ్యులను అభినందించారు. అనంతరం వారు మాట్లాడుతూ ధార్మిక క్షేత్రమైన వేములవాడలో ఎలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనైనా ఆర్యవైశ్యులు ముందుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రా శ్రీనివాస్ దంపతులు, తాటికొండ వాణి, పవన్ తో పాటు ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఒక చక్కటి కార్యక్రమం ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు. ప్రతి శనివారము ప్రతి ఏకాదశి పర్వదిన సందర్భంగా ఇక్కడ భజన ఉంటుందన్నమాట. ఒకసారి నేను బాగా గుర్తు, నాగరాజు గారు కూడా ఫోన్ చేసి రమ్మని ఆ రోజు వీలు కాలే. ఈసారి ఆ ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా కలిసి రావడం, మీ మధ్యలోకి రావడం, మరి భక్తి పారవేశంతో పాడేటువంటి పాటలకు తన్మయుతమై అందరూ కూడా నాట్యం ఆడుతూ నాతో కూడా ముందుకు వేసేటువంటి కార్యక్రమం చేసిన అందరికీ కూడా మరి ప్రత్యేకమైనటువంటి అభినందనలు అందజేస్తా ఉన్నాను. చాలా మంది పెద్దలు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి వారందరికీ కూడా పేర్లు చెప్పండి. పట్టణంలో అనేక ఆధ్యాత్మిక కేంద్రాలకు పలు భక్తి భావంతో ముందుకు పోయేటువంటి కార్యక్రమాలు ఏవైనా ముందుకు పోయే క్రమంలో ఆర్యవైశ్యులు ముందుంటారు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ప్రతిరోజు కూడా దేవాలయంలో కనిపించేటువంటి స్వామివారికి దర్శించుకునేటువంటి ఉదయం కానీ, ప్రాతకాల పూజలో కానీ, సాయంత్రం వేళలో కానీ కనిపించేటువంటి భక్తుల సంఖ్య కూడా ఎక్కువగా నేను చూసి
వేములవాడ పట్టణంలోని మున్నూరు కాపు సంఘంలో ఆదివారం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన్ను మున్నూరు కాపు సభ్యులు శాలువాలతో గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తన గెలుపునకు ప్రత్యేక కృషి చేసిన తన కుల బాంధవులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు. రానున్న రోజుల్లో ప్రభుత్వ అండదండతో సంఘాభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు పట్టణ పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా అదేవిధంగా ఇద్దరు రాజులు ముందర కూర్చుని రాయశం గారు,
మన ప్రియతమ నేత ఆదిశీనన్న గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అలాగే అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులకు భారీ మెజార్టీతో మనం అందరం కలిసికట్టుగా గెలిపించుకున్నందుకు అందరికీ సంతోషం. సముద్రంలో రౌతు ఎన్ని రోజులైనా కరగది. ఆది.
మహేష్ గారు నామ లక్ష్మయ్య గారు దయచేసి ప్లీజ్.
కూడా మీకు కూడా మన గౌరవ అతిథులకు, కుల బాంధవులకు కూడా సన్మానం చేయొచ్చు.
చూస్తూ ముందుకు సాగాల్సిన సందర్భంలో ఏదైనా సమస్యలను కూడా మనం కూర్చొని చర్చించుకునే మాటను నేను చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ ఎన్నికల్లో ఎవరు ఏమనుకున్నప్పుడు కూడా నా గెలుపుకు సహకరించినటువంటి వేదిక మీద పెద్దలతో పాటు ముందున్న మీ అందరూ కూడా మరొకసారి కీలక పాత్ర వహించిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నా కర్మలు కూడా కష్టపడ్డ వారందరూ కూడా గుర్తుంచుకుంటారని చెప్పి మాట్లాడుతున్నా. నేను నాకు సందర్భం వచ్చినప్పుడు ఆయా వారికి సంబంధించినటువంటి దానిలో న్యాయం చేస్తారని మాట సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో అంటే మనం కేవలం రాజకీయంగానే కాకుండా సామాజిక రుగ్మతలు రూపుమాపడంలో కూడా కీలక పాత్ర వహించాలి. సాంఘిక దురాచారం రూపుమాపడం కోసం ప్రయత్నం చేయాలి. ఈరోజు మనం ప్రతి సందర్భంలో అన్యాయాన్ని ఎవరు మీరే అనుకుంటున్నారు, చాలా మంది మాట్లాడినప్పుడు 4 సార్లు పోరాటం చేసిన సందర్భంలో లక్ష్యం మనం ముందు పెట్టుకున్నప్పుడు, మనం ఆలోచన ముందు పెట్టుకున్నప్పుడు ప్రతినిత్యం ప్రజలలో ఉంటే తప్పనిసరిగా ప్రజలు తగిన రీతిలో సందర్భం వచ్చినప్పుడు తప్పనిసరిగా గుర్తిస్తారని నిదర్శనం ఈరోజు నా ఎన్నిక అనుకోవచ్చు, ఈరోజు గెలుపు అనుకోవచ్చు అని మాట సందర్భం చేస్తూ, ఎవరైనా కూడా ప్రజలలో ఉండి ప్రజల కష్టసుఖాలు పాల్పంచుకున్నప్పుడు తప్పనిసరిగా ప్రజా జీవితంలో తప్పనిసరిగా చక్కటి అవకాశాలు వస్తాయి. దానికి కేవలం రాజకీయమనే కారణం కాకుండా ఇంతకు చెప్పినట్టుగా సామాజిక సాంఘిక కార్యక్రమాలు కూడా ఆయా ప్రాంతాల్లో, ఆయా పాటలు, ఆయా కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు పాల్గొంటుంటే తప్పనిసరిగా అందరికీ చక్కటి అవకాశం రావడానికి అవకాశం ఉంటుందనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు మనం ఈ అనేక సందర్భాలు కూడా చెప్పిన ఈ రోజు చెప్తున్నా, ఎవరైతే ఈ సంఘం ద్వారా లేని వారు ఉంటే, ఇల్లు లేని వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా వాళ్ళ లిస్టులో ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, అన్ని సంఘాల వారిగా ఎవరికైతే ఇల్లు లేదో మీరు ఈ సంఘం ద్వారా చెప్పినట్లయితే వారందరూ కూడా పక్కా గృహానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేసే బాధ్యతను నేను తీసుకుంటాను మాట ఈ సందర్భంగా సభాముఖంగా తెలియజేస్తూ, ఇంతమంది బహుశా వేముల పట్టణంలో 3600 పైచిలుకు ఇల్లు లేని ఉన్నట్టుగా 2018 ఎన్నికలప్పుడు మనకు ఎంఆర్ఓ ఆఫీస్లో ఇప్పుడు ఇంకా నాలుగు పెరిగిందా 4000 తెలియదు. నా మధ్యలో ఒక ఆలోచన ఉంది, తప్పనిసరిగా ఎంతమంది ఇల్లు లేని ఉంటే వారందరి కోసం ఒక చక్కటి నిర్ణయం తీసుకొని దానిపైన కూడా నేను ముఖ్యమంత్రితో చర్చిస్తా, మనందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఇల్లు లేని వారందరూ కూడా ఇల్లు కట్టించే కార్యక్రమం. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్ పేరిట మనం అయితే స్లాబ్ వేసి బస్ డిపో పెట్టామో అది బహుశా విజయం సాధిస్తా చెప్పి అనుకోవడం లేదు. కానీ అక్కడ కట్టించి ఇచ్చినా అందులో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవడం తప్ప, ఎందుకంటే శానిటేషన్ ఇబ్బంది కావచ్చు, లేకపోతే పరిశుభ్రత ఇబ్బంది కావచ్చు. అలా కాకుండా ఈసారి మనం అందరూ కూడా ఒక చక్కటి ఆలోచన బదులు ఉంది. ఇలాంటి తొందరలో రూప పదవులు రావాలన్నారు. కానీ మీరందరూ కష్టపడి రేవంత్ చూసిన ప్రజలందరూ కూడా కష్టపడి ఈ అనుమానాన్ని కూడా పటాపంచలు చేసింది. రేవంత్ రెడ్డి గారి పాదయాత్ర వచ్చినప్పుడు పిసిసి అధ్యక్షులు రాజన్నను అభిషేకం చేయించుకుని వారితో పాటు నేను కూడా అభిషేకం చేసుకున్నా. నేను 2 సార్లు చైర్మన్ చేసినటువంటి సందర్భం. ఈ ఎన్నికల్లో 2 అనుమానాలు వేయండి. రాజన్న చైర్మన్గా పనిచేసిన వాడు కాడు అంటే ఐదు ఎమ్మెల్యే రాజన్న దర్శించుకున్న ఏ అంటే దర్శించుకున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వచ్చిందంటే ఈ అనుమానం ఎన్నికల్లో పట్టాపట్ట అయిపోయింది. రాజన్నపై ఉన్న అపోహ కూడా పోయింది. నేను అనేక సందర్భాలు అన్నా, అదే మా కర్మ ఫలంగా చూడాలి తప్ప ఓడిపోతే దీనికి రాజన్నకి ఎందుకు లింక్ కూడా అనేక మంది అనేక రకాలుగా చేసి సరే ఒక తప్పు చేసినా అది చేసి ఇంతకుముందు వనవాసం కుమార్ మాట్లాడినప్పుడు చాలా మంది మాట్లాడారు. నేను కూడా ఒక సమయం చెప్పిన, రాముడు కూడా 14 ఏళ్ళు వనవాసం ఉండే, మహాభారతంలో కూడా అర్జునుడు పంచపాండవులు కూడా 13 సంవత్సరాలు వనవాసం ఉండే, 2009 నుంచి ప్రతిపక్షంలో 14 ఏళ్ళు అయిపోయింది, ఇక నాకు కూడా మంచి రోజులు వస్తాయని చెప్పిన దానికి అనుగుణంగా మీరందరూ కూడా ఈ మంచి పనులు రావడానికి సహకరించిన మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సందర్భంగా తెలియజేస్తూ రాబో రోజుల్లో తప్పనిసరిగా ఇదే విధంగా కలిసి ఉందాం. కేవలం సమావేశం అప్పుడే మనం కలుసుకున్నాడు కాకుండా, సమావేశం ఉన్నప్పుడు మనం కలుసుకుని కాకుండా సమస్యలు ఉన్నప్పుడు మనం కలుసుకునే ప్రయత్నం చేద్దామని మాట సందర్భంగా చెప్తాము. సమస్య ఉన్నప్పుడు చెప్పండి, అది ఏ విధంగా పరిష్కారం చేసుకుందాం అనేటువంటి ఆలోచన. వ్యక్తిగత కష్ట సుఖాలు కూడా మీరు పాలు పంచుకుంటారు. మీ అందరికీ తెలుసు వ్యాపార సంపద కష్టం సుఖాలు సమస్య అంశంలో గతంలో లాగానే సమయం ఈ ప్రభుత్వం విపిక ఏర్పడ్డప్పుడు అసెంబ్లీ నడిచినప్పుడు తప్పనిసరిగా ఉండాలి కాబట్టి ఆ సమయం తప్ప మిగతా సమయాన్ని VEMULAWADA ఉండాలని ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీ సమయాన్ని ఇచ్చిస్తా, మీ ప్రాంతానికి సమయాన్ని ఇచ్చిస్తా. లేదు hyderabad లో వచ్చిన నేను ఎక్కడ ఉన్నా కానీ మీకు ఇంకొక 3 నెంబర్లు నేను నా ఎదురాగా ఒకటే నెంబర్ నేను అది అసెంబ్లీ ఉన్నప్పుడు మీకు ఫోన్ పనిచేస్తారు, చాలా మంది అయ్యో ఫోన్ పనిచేస్తారు. మరో 3 నెంబర్లు కూడా మేము తీసుకున్నాం. వాటిని కూడా వీలైన తొందరగా అందరికీ అందించేటట్టు ఏర్పడేస్తాం.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.